హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel srijajannuvillagevlogs. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. ఈ వీడియో తీసి కూడా చాలా డేస్ అయిపోతుంది, అంటే 4-5 డేస్ అయిపోతుంది. ఈ వీడియో అప్లోడ్ చేయొద్దులే అనుకున్నాను, ఇంకా మళ్ళీ ఎందుకో నా ప్రాణం అయితే అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే వీడియోస్ అన్నీ షూట్ చేశాను కదా, మళ్ళీ ఎందుకులే మీరందరూ కూడా చూస్తారు కదా, మీ అందరికీ షేర్ చేస్తే మీరు అందరూ చాలామంది చూస్తూ ఉంటారు మేము ఎలా ఉంటాము, మీరందరూ కూడా ఇలా ఎంజాయ్ చేస్తున్నాము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనిపించింది. నేను అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లెహంగా అయితే నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంకా నేను వేసుకున్నాను. తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాను. నడుచుకుంటూ వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడైతే కొన్ని వీడియోస్ అయితే తీశాను. చాలా బాగుంది అమ్మవారు అయితే, చూసారా అసలు ఎంత బాగుందంటే చాలా పెద్ద అమ్మవారిని అయితే పెట్టారు. అలానే కింద ముగ్గులు అవన్నీ కూడా ఇంకా రోజు కళ్ళాపి చల్లి ఇంకా ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ డైలీ వేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. టెంపుల్ దగ్గర కూడా అంటే ఒక ఖాళీ ప్లేస్లోనే మనకి స్టేజ్ లాగా వేసి అమ్మవారిని అయితే సెట్ చేశారు. ఈ వీడియో తీసింది మొత్తము కూడా అమ్మ వాళ్ళ ఊర్లోనే. ఇంకా అమ్మవారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే పసుపు నీళ్ళు అయితే చల్లుకోవాలి అంటారు కదా, ఇంకా నేనైతే పసుపు నీళ్ళు అయితే చల్లుకుని అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక చిన్న వీడియో అండ్ అలానే దండం కూడా పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను దండం పెట్టేసుకున్నాను, అయినా కూడా మళ్ళీ వీడియో కోసం అయితే నేను మళ్ళీ వెళ్ళాను. ఇంకా దండం పెట్టేసుకుని సింపుల్గా అలా ఒక ఫోటో అయితే దిగేసి అలా వచ్చేసాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇలా మంచిగా సెలబ్రేట్ చేస్తూ ఉంటున్నారు. అమ్మవారికి చాలా అంటే చాలా బాగా సేవలు చేస్తూ చాలా అయితే చాలా బాగా చేస్తున్నారు. అమ్మవారు ఇక్కడ కూర్చుని చక్కగా చేయించుకుంటున్నారు. అది కూడా మా వైపు, అంటే మాకు ఊరు మొత్తంలో ఒక చోట అలా పెట్టేవాళ్ళు ఈసారి అంతకుముందు, ఇప్పుడైతే 2 సార్లు అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. అయినా కూడా అమ్మవారి మహిమ చూడండి అసలు ఎంత బాగా చేపించుకుంటున్నారంటే చాలా అంటే చాలా బాగా చేసుకుంటున్నారు. అమ్మవారి పూజలు అయితే అంగరంగ వైభవంగా అయితే జరుగుతున్నాయి. మా ఊర్లో పూజలు అయితే అంత బాగా జరుగుతున్నాయి. నేను వీలైతే వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తాను. అమ్మవారి విగ్రహం అయితే నాకు 2 కళ్ళు సరిపోవడం లేదు, అంత మంచిగా అనిపించింది, అంత బాగుంది కూడా. నా దిష్టే తగిలేలాగా ఉంది మా ఊరి అమ్మవారికి అయితే. ఇంకా ఇక్కడైతే పూజ అయితే ఇంకా చేయలేదు, ఇంకా అందుకే అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా ఆ టైంలో నేనైతే వీడియోస్ తీసుకున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఫుల్ వీడియో లాగా అయితే తీశాను. ఇంకా అందుకే షార్ట్స్ కూడా పెట్టకుండా ఇంకా నేను అప్లోడ్ చేయలేదు. ఇంకా అందుకే మీతో కూడా ఏదో షేర్ చేసుకున్నట్టుగా ఉంటుంది అని అయితే ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, నేనైతే సెల్ఫీ వీడియో లాగా కూడా తీసుకున్నాను. కొన్ని అమ్మవారికేమో పువ్వులు, చీర, అలానే అమ్మవారికి మెడలో నగలు లాగా సెట్ లాగా వేశారు కదా, అదైతే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. అమ్మవారికి ఈరోజు టమోటా కలర్ లాంటి శారీ అయితే కట్టారు. అమ్మవారికి కానివ్వండి అసలు ఎంత బాగున్నారంటే చాలా బాగున్నారు కదా. నాకైతే దిష్టి తగిలేసిద్దేమో అనిపించింది నా దిష్టే. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే మధ్యాహ్నం పూజ అయితే చేసేస్తున్నారు, అదే మార్నింగ్ పూజ.
పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ కూడా ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళమైతే కూర్చుని అలా పూజ దగ్గర అందరము కూడా నలుగురుము కూడా, అంటే నలుగురు నలుగురు ఒక్కొక్క పని చేస్తారంటారు కదా, అలానే సేమ్ అందరము కూడా తల ఒక పనిలో తల ఒక చెయ్యి వేస్తుంటే పూజ అనేది ఎంత చక్కగా జరుగుతుందంటే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ భవానీలు అయితే మనకి వేపాకులు ఉంటాయి కదా, వాటిని అయితే మాల కడుతున్నారు. అంటే పైన వేపాకుల మాల అయితే వడిలినట్టుగా అయితే అయ్యింది. ఇంకా దానివల్ల అయితే వేపాకులన్నీ కూడా ఈ విధంగా కట్టేస్తున్నారు భవానీలు అందరూ కూడా. ఇంకా హారతి ఇస్తున్నారు అని అయితే అమ్మవారికి ఇచ్చిన తర్వాత ముందు భవానీలకైతే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ అందరికీ కూడా మామూలు మనుషులు ఉన్నాం కదా, వాళ్ళకి అందరికీ కూడా మేము అందరము కూడా తీసుకున్నాము. మీరు కూడా తీసుకుంటారని అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. పూజలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అయిపోయింది టైం అయితే. ఇంకా నేనైతే మా బుడ్డోని తీసుకుని వెళ్ళాను. ఇంకా పూజ దగ్గర చూడండి అసలు హడావిడి మామూలుగా లేదు. అలానే మనకి ప్రసాదం పెట్టే దగ్గర కూడా చాలా అంటే చాలా అసలు జనం చాలా మంది వచ్చేస్తున్నారు. ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేసి ప్రసాదం అయితే పెట్టించుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి night video, night time shoot చేశాను. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి అందరూ కూడా ఇంకా ఇది అంటే మేము ఏ రోజు తీసాము అంటే కాళీమాత అమ్మవారు ఆ విగ్రహం అంటే ఆ వేషం వేస్తారు చూసారా, ఆ రోజైతే తీసాము. తమలపాకులు అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాము అమ్మవారికి. అంటే అమ్మవారు ఆ 2 రోజులు కూడా చాలా కోపంగా అలా అలా ఉంటారంట కదా. ఇంకా నాకు కూడా అంత ఐడియా లేదు. అలా ఉన్న అమ్మవారిని చల్లపరచడానికో ఏదో కానీ తమలపాకులు అయితే కట్టేసి, అంటే తమలపాకుని చీపురు పుల్లలతో అయితే గుచ్చేసి ఈ విధంగా అయితే తయారు చేసి అమ్మవారిని ఒక డ్రెస్ అంటే ఒక డ్రెస్ లాగా తయారు చేసేసి వేసేసాము అమ్మవారికి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మీకు అవన్నీ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. తమలపాకులు అయితే అందరము కూడా కలిసి కూర్చుని అయితే గుచ్చేసాము. ఒక పక్కేమో భజన జరుగుతూ ఉంది, ఇంకా మేమేమో అందరము కలిసి తమలపాకులు అయితే గుచ్చుతూ ఉన్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ అయితే. 2025 నా ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చూసారు కదా అమ్మవారి పూజ జరుగుతుంది. మళ్ళీ నైట్ టైము ఇది వచ్చేసి వీడియో. ఇంకా నైట్ టైము ఇంకా పూజ జరుగుతుంది. ఒక పక్కేమో భజన చేస్తున్నారు, ఒక పక్కేమో మేము తమలపాకులు అయితే గుచ్చుతున్నాము. ఇంకా తమలపాకులు అయితే గుచ్చిన తర్వాత అన్నీ కూడా దండలు అయితే రెడీ చేసి అక్కడ పెట్టేసాము. పెట్టిన తర్వాత ఇంకా భవానీ అయితే వేస్తాము అని అయితే చెప్పారు. ఇంకా మేమైతే చక్కగా చూసారు కదా అందరము కలిసి తమలపాకులు అయితే గుచ్చాము. చాలా టైం పట్టింది తమలపాకులు గుచ్చడానికి. కానీ అమ్మవారిని ఒక్కసారి తమలపాకులు వేసిన తర్వాత అవుట్పుట్ చూస్తే మాకే అసలు షాక్ అయ్యామంతే, అంత బాగుంది. చాలా అంటే చాలా నచ్చింది అసలు నాకు. చాలా అంటే చాలా చాలా నచ్చేసింది అసలు, నేను మాటల్లో చెప్పలేను. ఇంకా అందరము కూడా చూసారు కదా భజనలో అందరము కూడా లీలమైపోయారు. చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి మా నవరాత్రి పూజలు అన్నవి. కాకపోతే వీడియోసే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, అంటే నవరాత్రి అయిపోయిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను అనుకుంటా నాకు తెలిసి.
ఏమీ అనుకోకండి, మీరందరూ కూడా చూస్తారు అని అప్లోడ్ చేస్తున్నాను. అప్డేట్ అంటే మీకు కూడా కొంచెం బాగుంటుంది చూడడానికి, ఎంటర్టైన్మెంట్గా. ఎప్పుడు ఇంటి పనులు చేసుకుంటూ వీడియోసే పెడతారు అని అంటారు కదా, ఇంకా ఇప్పుడైతే కొన్ని వీడియోస్ తీస్తున్నాను కదా అని అయితే మీకు కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా తమలపాకులు అయితే ఇలా గుచ్చుతున్నాం కదా, వాటిని అయితే కొద్ది కొద్దిగా మాల అయిన తర్వాత తీసుకువెళ్ళిపోయి ఒక ప్లేస్లో అయితే పెడుతున్నాము. అంటే ఎవరు నడవని చోట అయితే తీసుకువెళ్ళి పెడుతున్నాము. తమలపాకులు అయితే చక్కగా ఇలా గుచ్చినవన్నీ కూడా ఒక చోట పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ తమలపాకులు గుచ్చుతూనే ఉన్నాము. చాలా టైం పట్టింది తమలపాకులు గుచ్చడానికి. ఒక బుట్టడైతే తీసుకొచ్చారు, చిన్న బుట్టలు ఉంటాయి కదా, ఆ గంపలు అంటారు, వాటిల్లో అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా గుచ్చేసరికి చాలా టైం పట్టింది. కానీ అమ్మవారిని వన్స్ రెడీ చేసిన తర్వాత ఎంత బాగున్నారంటే నాకైతే చాలా బాగా నచ్చేసింది. వీడియోస్ అయితే ఇంకా కొంచెం అన్నీ కూడా నవరాత్రి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను, కొద్దిగా లేట్ అయినా కూడా మీరందరూ కూడా చూడండి. చాలా వరకు షార్ట్ వీడియోస్ ఎక్కువగా తీశాను, ఫుల్ వీడియోస్ అయితే ఇది ఒకటే నాకు తెలిసి. ఇంకా చూసారు కదా, ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత మేమైతే ఇంకా గుచ్చేసి అక్కడ పక్కన కూర్చున్నాము. ఇంకా భవానీ అయితే మమ్మల్ని రమ్మని అయితే ఇమ్మన్నారు, అంటే హైట్గా ఉండే వాళ్ళని ఇవ్వండి మీరే తీసుకొచ్చి అని అయితే అన్నారు. ఇంకా కొంచెం సేపు అయితే మేమందరము కూడా ఈ విధంగా అయితే అమ్మవారి దగ్గరికి అందించేసాము. అందరము కూడా అందించేసరికి చక్కగా అయితే పెట్టేశారు అమ్మవారికి. అసలు ఎంత బాగుందంటే మీరే చూడండి కావాలంటే. తమలపాకులన్నీ కూడా కొంచెంసేపు అలా పెడుతూ ఉన్నాము, కొంచెంసేపు అలా ఊడిపోతూ ఉన్నాయి. అలా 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 అమ్మవారిని అయితే సెట్ చేసాము. ఫైనల్గా చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో, నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. అమ్మవారు చూసారా, విగ్రహం కనిపించడం లేదు కదా, ఆ రోజు అలా శాంతిపరచడానికి అలా విగ్రహంని కప్పేసి ఒక ఫేస్ని మాత్రమే బయటకు ఉంచారు. మిగతాదంతా కూడా ఇలా ఆకులతో అంటే తమలపాకులతో గుచ్చిన మాలలతో అయితే వేసేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో అసలు, ఫేస్ కూడా అన్ని ఆకులు గుచ్చినా కూడా అసలు ముఖం అన్నది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ నేను కూడా వెళ్ళేసి ఇంకా కొన్ని తమలపాకులు అయితే పెట్టేశాను. అంతకుముందు కూడా నేనే పెట్టాను ఆల్రెడీ తమలపాకులు అన్నీ కూడా. ఇప్పుడైతే ఇంకా చూడండి అమ్మవారు మొత్తము కూడా తమలపాకులు పెట్టేశారు. ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగుంది. ఈ వీడియో అన్నది నేను మామూలుగా మీతో ఊరికే అలా షేర్ చేసుకుందామని పెడుతున్నాను. దీనికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలా అయితే ఏమీ అడగను. ఎందుకంటే ఇది నా టైం పాస్ కోసం, అలానే మీ అందరికీ కూడా కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుందని అయితే పెట్టాను. అంటే టైం పాస్ కోసం అంటే మళ్ళీ వేరే వేరేగా అనుకోకండి. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా నా ఛానల్లో మేము 2025లో మేము ఎలా జరుపుకున్నాము అన్నది దసరా వేడుకలు నాకు ఫ్యూచర్లో కూడా గుర్తుంటాయి అని అయితే నేను ఈ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. నేను వీడియోస్ తీయడానికి, ఫొటోస్ తీయడానికి అయితే అసలు భయపడను. ఎందుకంటే మనం లైఫ్లో మనకి గుర్తున్నా గుర్తుండకపోయినా ఈ వీడియోస్ ఫొటోస్ అనేవి మనకి ఎప్పటికీ గుర్తుంటాయని నేను అనుకుంటాను. ఇంకా అందుకే నేనైతే ఫొటోస్ వీడియోస్ని ఖచ్చితంగా నా మెమొరీ లాగా దాచుకుందాం అనుకుంటాను. అలాంటిది మనకి ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే ఉంది కదా, యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్. ఇంకా దానిలో అప్లోడ్ చేసాము అంటే అసలు మనం జీవితంలో ఎన్ని జరిగినా కూడా అవైతే అస్సలు పోవు అని అయితే నేను వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్లోనే అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. నా ఫోన్లో అన్నవి మనకి ఫోన్లు అన్నవి మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఫొటోస్ కూడా కొన్ని కొన్నిసార్లు డిలీట్ అయిపోతూ ఉండొచ్చు. ఇంకా అందుకే నేనైతే యూట్యూబ్లో కంపల్సరీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. Okay, bye bye. అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను, మా అమ్మ వాళ్ళైతే సరస్వతి దేవి పూజ రోజునైతే అమ్మవారికి ప్రసాదం అయితే చేసి పెట్టారు. పులిహోర అయితే చేశారు, చింతపండు పులిహోర అయితే చేశారు. ఇక్కడ మేమైతే చేసింది అవంతా ఏమీ నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. ఇంకా మా అన్నయ్య అయితే తల మీద పెట్టుకుని అయితే తీసుకువెళ్తున్నాము. మేమందరము కూడా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే మిస్ అయ్యారు. ఇంకా ఆయన అయితే
బిజీగా ఉన్నాను అని అయితే రాలేదు. మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా టెంపుల్కి అయితే ప్రసాదం అయితే తీసుకువెళ్ళిపోతున్నాము. అంటే చెప్పాను కదా దుర్గమ్మ దగ్గరికి అని అయితే మేము సరస్వతీదేవి పూజ రోజు అయితే ప్రసాదం అయితే చేసాము. ఇంకా మా అన్నయ్యనే మేము చేసిన ప్రసాదం అయితే ఎత్తుకోమన్నాము. ఇంకా మేమైతే అందరము కూడా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ నవరాత్రులకి. ఫస్ట్ టైం అనమాట మేము ఇలా మా వైపు బొమ్మను పెట్టుకోవడం కూడా చాలా బాగా జరిగింది అంతా కూడా. వీడియో ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ బాగున్నా బాగోకపోయినా మీరందరూ కూడా నా కోసం వీడియోని చూస్తారు అనుకుంటున్నాను. అమ్మవారు అయితే ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి అమ్మవారిని చూస్తుంటేనే. చాలా అంటే చాలా బాగుంది అసలు. నాకైతే అమ్మో చెప్పలేను అసలు మాటల్లో. అమ్మవారికి నా దిష్టే తగిలేలాగా ఉంది. మీరందరూ కూడా అమ్మవారు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేసి మీరు మీ అందరిపైన కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీ మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అనుకున్నవన్నీ కూడా మంచిగా జరగాలని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మీ